హాయ్ ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా. నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేట్ మే 6వ తారీఖు. నేను ఢిల్లీలో అవుతున్నాను. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ తెప్పిస్తా ఉంటాను. రాని వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను, వచ్చిన వాళ్ళకు కూడా తెప్పిస్తా ఉంటాను. ఇటు మూడు రాష్ట్రాలకు నేను రాని వాళ్ళకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే కంటైనర్ అయితే పంపించాను. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. Hyundai i20 Asta optional, 2016 December, single owner, vehicle insurance కూడా ఉంది. 52,000 original reading, showroom track, bumper to bumper original. Step వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు, ఫ్రంట్ డోర్ కానించి డిక్కీ వరకు ఏ పీసు చేంజ్ కాలేదు, ఏ గ్లాసు బ్రేక్ అయితే కాలేదు. టైర్లు వచ్చేసి మన నాలుగు టైర్లు వచ్చేసి షోరూమ్ తో పాటు టైర్లు అయితే ఉన్నాయి. ఇక్కడ ప్రైస్ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Hyundai i20 Asta optional, 2016 December, single owner, vehicle వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. రీడింగ్ వచ్చేసి 52,000 original reading, showroom track. Price ఇక్కడ చెప్పడం వచ్చేసి, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 4,60,000 అయితే చెప్తున్నారు. 4,60,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకు అయితే బాగుంటుంది. ఈ వెహికల్ ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా నెంబర్ ఫోన్ చేశారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేశాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.